కార్తీక బహుళ పాడ్యమి, అది పదహారవ రోజు. ఆ పదహారవ రోజు మనము వర్జము చేయాల్సినటువంటి పదార్థాల్లో ఉల్లి, ఉసిరి, అలాగే సద్దన్నము, ఎంగిలి పదార్థాలు, మజ్జిగ, ఈ పదార్థాల్లో ఏదైనా పదార్థాలు అన్నీ కూడా మనం వర్జము చేయాల్సినటువంటివి. నెయ్యి, అలాగే సమిధలు, దక్షిణ, బంగారం, వీటిలో ఏదైనా ఒక దానమైనా కనీసంలో కనీసం ఆచరించుకోవాలి. స్వాహాగ్నిని మనము అర్చించుకోవాలి. ఓం స్వాహాపతయే నమః అనేటువంటి మంత్రాన్ని మనం జపించుకోవాలి. దీనివల్ల ఆయుర్వృద్ధి, తేజోవృద్ధి అనేటువంటిది సంభవిస్తూ ఉంటుంది. కార్తీక బహుళ ద్వితీయ, దాన్ని పదిహేడవ రోజు అని చెప్తుంటాము. ఈ పదిహేడవ రోజు మనము ఇష్టమైనటువంటి పదార్థాలు, మనకు చాలా ప్రీతికరమైనటువంటి పదార్థాలు అవి వర్జం చేయాల్సింది. ఆ రోజు తినకూడదు. దానితో పాటుగా గోధుమలు దానం చేయడం, ధనదానం చేయడం, వీలైతే గోదానం కూడా చేసుకోవచ్చు. అశ్వినీ దేవతలకు ఆ రోజు అర్చన చేసుకోవాలి. ఓం అశ్వినీ దేవ్యై నమః అనేటువంటి మంత్రాన్ని పఠించుకోవాలి. దానితో పాటుగా మనము సర్వాభీష్ట ఫల ఫల సంప్రాప్తి అనేటువంటిది సిద్ధిస్తూ ఉంటుంది. ఆయురారోగ్య వృద్ధి అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. ఇక కార్తీక బహుళ తదియ, అదే పద్దెనిమిదవ రోజు. ఆ రోజు మనం వర్జం చేయాల్సినటువంటి పదార్థాల్లో ఉసిరి పదార్థాన్ని తినకూడదు. దానితో పాటుగా పులిహోర, బెల్లము లేదా అట్లు, పిండితో చేయబడినటువంటి అట్లు, ఇవి ఏదైనా ఒక పదార్థమైనా మూడు పదార్థాలైనా బ్రాహ్మణోత్తమునకు దానమిచ్చి యథాశక్తి దక్షిణను అర్పించుకోవాలి. గౌరీదేవిని అర్చించుకోవాలి. ఓం మహాగౌర్యై నమః అనేటువంటి మంత్రాన్ని జపించుకోవాలి. దీనివల్ల అఖండ సౌభాగ్య సంప్రాప్తి అనేటువంటిది సిద్ధిస్తూ ఉంటుంది. ఇక ప పంతొమ్మిదవ రోజు, కార్తీక మాసంలో పంతొమ్మిదవ రోజు, అది కార్తీక బహుళ చవితి. దాన్నే ఆ రోజు నెయ్యి, నూనె ఈ యొక్క పదార్థాలు వర్జము చేయాలి. ఇవి కాకుండా మనము నువ్వులు, కుడుములు, ఇవి వీటిలో ఏదైనా ఒక వస్తువును దానం చేయవచ్చు. దీనితో పాటుగా వినాయకుణ్ణి అర్చించుకోవాలి. ఓం గం గణపతయే నమః లేదా ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని మనము అర్చించుకోవడం. దీనితో పాటుగా మనము దీని ఫలితం అనేటువంటి విజయ సంప్రాప్తి అనేటువంటిది సిద్ధిస్తూ ఉంటుంది. కార్తీక బహుళ పంచమి అది ఇరవైవ రోజు. ఆ రోజు మనము పాలతో చేయబడినటువంటి పదార్థాదులను వర్జము చేయాలి. ఆ రోజు తినకూడదు. ఇక గోదానం కానీ, భూదానం కానీ, సువర్ణదానం కానీ ఇవి దానాదులు ఆచరించుకోవడం, నాగేంద్రుణ్ణి అర్చించుకోవడం. ఇది కాకుండా ఓం సర్వాభీష్టఫలప్రదాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని జపించుకోండి. ఈ విధంగా జపించుకోవడం వల్ల మనకు మన గర్భంలో ఉన్నటువంటి ఏదైనా దోషం ఉన్నట్లయితే అది పరిహారం అవుతూ ఉంటుంది. సంతాన వృద్ధి అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. ఇక ఇరవై ఒకటవ రోజు ఉల్లి, ఉసిరి, దానితో పాటుగా ఉప్పు, పులుపు, కారం ఈ పదార్థాలు ఆ రోజు వర్జము చేయవలేను. యథాశక్తి సమస్త దానాదులు ఆచరించుకోవచ్చు. ఫలదానం కానీ, అన్నదానం కానీ, లేదా స్వయం పాకదానం, ఇలాంటి ద్రవ్యదానం, ఇలాంటివి ఏదైనా దానం అనేటువంటిది ఆచరించుకోవచ్చు. ఆచరించుకొని ఆ రోజు కుమారస్వామిని అర్చించుకొని ఓం సుబ్రహ్మణ్యాయ నమః అనేటువంటి మంత్రంతో కుమారస్వామిని అర్చించుకోండి. అర్పి అర్చించుకొని సత్సంతాన సమృద్ధి చేసుకోవడం, జ్ఞాన సంప్రాప్తి కలిగించుకోవడం అనేటువంటిది సంభవిస్తూ ఉంటుంది. ఇక ఇరవై రెండవ రోజు కార్తీక మాసంలో మీకు మనకు ఏదైనా చాలా ప్రీతికరమైనటువంటి పదార్థాదులు, పిండితో చేయబడిన పదార్థాదులు ఈ రెండు కూడాను వర్జం చేయాలి. దీనితో పాటుగా ఉసిరి దానాన్ని కూడాను, ఉసిరికాయను కూడాను మనం నిషిద్ధం చేయాల్సింది. బంగారము, గోధుమలు, పట్టుబట్టలు ఇవి వీటిలో ఏదైనా ఒక దానాన్ని మనము ఆచరించుకోవచ్చును. సూర్య భగవానుణ్ణి అర్చించుకోవాలి. ఓం ఆదిత్యాయై నమః అనేటువంటిది సూర్య భగవాను అర్చించుకోవాలి. ఓం సౌరాయై నమః అనే అర్చన చేసుకున్నా సరిపోతుంది. దానితో ఆయురారోగ్య తేజోవృద్ధి అనేటువంటిది సంభవిస్తూ ఉంటుంది. ఇక ఇరవై మూడవ రోజు, ఆ రోజు మనం ఉసిరి, తులసి ఈ రెండు పదార్థాలను వర్జం చేయవలేను. మంగళ ద్రవ్యాదులన్నీ కూడాను ఆ రోజు దానం చేసుకోవచ్చును. ఆ అష్టమాతృకలను అర్చించుకొని ఓం శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని జపించుకోవడం, ఈ విధంగా జపించుకోవడం వల్ల మనకు ఆత్మ సంరక్షణ అనేటువంటిది సంభవిస్తూ ఉంటుంది. ఇక ఇరవై నాలుగవ రోజు మనకు మైదాతో కూడుకున్నటువంటి పదార్థాలు వర్జం చేయాలి. దానితో పాటుగా ఉసిరికాయ గుణను తినడం వర్జం చేయాలి. దీనితో పాటు ఆ రోజు దానం చేయాల్సిన వస్తువుల్లో ఎర్ర చీర కానీ, ఎర్ర రవిక గుడ్డలు కానీ, ఎర్ర గాజులు, ఎర్ర పుష్పాలు, వీటిలో ఏది మీకు యథాశక్తి అయితే అవి దానం చేసుకోండి. ఆ దుర్గాదేవిని లేదా చండీమాతను అర్చించుకోండి. ఓం చం చండికాయై నమః అనేటువంటి మంత్రాన్ని పఠించుకోండి. దీనివల్ల శక్తి సామర్థ్యాదులు, ధైర్యము అనేటువంటివి సిద్ధిస్తూ ఉంటుంది. ఇక ఇరవై ఐదవ రోజు, కార్తీక మాసంలో ఇరవై ఐదవ రోజు, ఆ రోజు పులుపుతో కూడుకున్నటువంటి పదార్థాలు తినకూడదు. దీనితో పాటుగా చారు, అలాగే పులుసు, ఈ పదార్థాలు తినకండి. ఇక యథాశక్తి దానం ఆచరించుకోవచ్చును. దిక్పాల దేవతలను మనం అర్చించుకోవాలి. అలాగే ఓం ఈశానాయై నమః అనేటువంటి మంత్రాన్ని పఠించుకోవాలి. అఖండ కీర్తిని సంప్రాప్తింపజేస్తూ ఉంటుంది. ఇక ఇరవై ఆరవ రోజు సమస్త పదార్థాదులను మనకు ఏ పదార్థమైనా దాన్ని వర్జం చేయవలెను, అంటే పూర్తిగా ఉపవాసం ఉండవలయును అనేటువంటి దాని యొక్క అర్థం. అలా మనకు తోచినంత సరుకుల యొక్క దానం చేయమన్నారు. కుబేర సములుగా అవుతూ ఉంటుంటారయ్యా, అలాంటి వారిని కుబేరుణ్ణి అర్చించుకోమన్నారు. ఓం కుబేరాయై నమః లేదా రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఇంత పెద్దగా అవుతుంది మంత్రం అనుకుంటే ఓం కుబేరాయై నమః అనే మంత్రాన్నైనా జపించుకోండి. దీనివల్ల ధనవృద్ధి, తేజస్సు సంప్రాప్తి అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. ఇక